Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి.
ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 11వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్, వడ్డిపల్లి, చింతామణి ఎలా ఉన్నాయో ధరలు ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఫస్ట్ వడ్డిపల్లి చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 200, 220 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 220 రూపాయల నుంచి 250, 300 అయితే టాప్ ధర పోతుంది. వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్స్ టాప్ అండ్ టాప్ 300. చింతామణి market చూసుకుంటే కనుక 15 కిలోలు 14 కేజీలు ఉంటాయి. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధర పోయినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 180 వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 180 రూపాయల నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. చింతామణి మార్కెట్ 15 కిలోల బాక్సు 250 టాప్ ధర. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, పొడికాయలు, నాసుకాయలు, గోలీకాయలు ఇవన్నీ చూసుకుంటే కనుక 30 రూపాయల నుంచి 100 రూపాయలు, 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ రేట్లు క్వాలిటీ బాగుండేటివి చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300, 350 వరకు అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 500. ఈరోజైతే 550 రూపాయలు అయితే టాప్ ధర పడింది. మదనపల్లి మార్కెట్ 550 టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.